ఇక్కడ ప్రభుత్వానికి ఏ డోకా లేదు, Central government.
హ్మ్. లేదు. అవును. హ్మ్.
ఓన్లీ సమస్యల్లా ఇప్పుడు చంద్రబాబు గారి మీద గురుతర బాధ్యత ఉంటుంది.
హ్మ్.
మొన్న jagan అనేవాడు ఇదివరకు, నేను హోదా ఎందుకు తేలేకపోయానంటే, అంతకుముందు నాకు పాతికిస్తే తెస్తాను తెస్తాను అన్నటువంటి ఎందుకు తేలేకపోయావంటే, అక్కడ స్థిరమైన ప్రభుత్వం వచ్చింది, నా వల్ల కాలేదు,
హ్మ్. హ్మ్. నేను నా మీద డిపెండ్ అవ్వలేదు. కానీ ఇప్పుడు డిపెండ్.
ప్లీజ్ హెల్ప్ హెల్ప్ అనే పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు డిపెండ్ అయ్యే ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు తెస్తారా హోదా?
మరి హోదా గురించి మాట్లాడతారా? హ్మ్. హ్మ్.
రెండవది పోలవరంది 55,000 కోట్లు కావాలని అడుగుతున్నాం.
హ్మ్.
ఓ 800 కోట్లు తగ్గించి jagan దాని ఏదో రివర్స్ టెండరింగ్ పేరుతో 54,000 కోట్లు ఏమో చేశాడు.
హ్మ్. హ్మ్.
దానికి వాళ్ళే 33,000 కోట్లు ఇస్తామంటున్నారు.
హ్మ్.
దానికి తెప్పించుకోవడం, ఇప్పుడు అమరావతికి నిధులు తెప్పించుకోవడం, అమరావతి కన్స్ట్రక్షన్ ఈసారి కంప్లీట్ చేయడం, ఇవన్నీ కూడా చంద్రబాబు గారి ముందు ఉన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది దశల వారీగా జరిగేది.
హ్మ్.
ఈ 5 ఏళ్లలో నాకు తెలిసి పోలవరం పూర్తవుతుంది, అమరావతికి రూపురేఖలు వస్తాయి క్లియర్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు ఖాయం.
హ్మ్.
ఈ రెండు ఖాయం అయితే లైఫ్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక ఫిక్స్డ్గా ఇదివరకు ఎన్టీఆర్కి ఎట్లాంటి ఒక స్థిరమైన ముద్ర ఉందో అట్లాంటి ఒక స్థిరమైన ముద్ర చంద్రబాబుకు ఉండిపోతుంది.
హ్మ్. కానీ గెలిచేసారు. ఓకే.